కొన్ని కొన్ని నిజ జీవితంలో జరిగేవి సినిమాలలో మనం చూస్తుంటాము. కొన్ని కొన్ని సినిమాల్లో చూ అచ్చుగుద్దినట్టుగా నిజ జీవితంలో సైతం అవి ఇంప్లిమెంట్ కూడా అవుతుంటాయి, మన కళ్ళ ముందు కూడా కనపడుతుంటుంది. సరే, సర్వసాధారణంగా జరిగే అంశాల గురించి పెద్దగా లోతుగా పోయే అవసరం లేదు, కానీ డిఫరెంట్ యాంగిల్లో జరుగుతున్న అంశాల గురించి చూస్తేనే నిజంగా అవాక్ కాక తప్పదు. తాజాగా andhra pradesh రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక వార్త సంచలనంగా ఉంటూనే ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారా, ఇతర పార్టీ వాళ్ళు చేశారా అన్నది కాదు, అక్కడ ఆ మాదిరి కొనసాగుతూనే ఉంటుంది రాజకీయం. chandrababu కూటమి అధికారంలోకి వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పూర్తిగా chandrababu చాలా గొప్పగా అనుభవం ఉంది కాబట్టి ఏదో రాష్ట్రాన్ని బాగుపరుస్తారులే, రాష్ట్ర వ్యాప్తంగా చాలా గొప్ప కార్యక్రమాలకు శ్రీకారం చుడతారులే అంటే ప్రజానికం అనుకుంది. కానీ వాటికి భిన్నంగా chandrababu అడుగులు వేయటమే కాదు, సాక్షాత్తు దేవుళ్ళను సైతం రాజకీయాల్లోకి ఎలా లాగుతారో, ఆ లాగిన అంశాల నుంచి ఎలా బయటపడాలో, వాళ్ళే ఏ మాదిరిగా ప్లాన్లు రచిస్తుంటారో అనేది కూడా బయటపడుతుంది. తాజాగా తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వు కలిసిందంటూ chandrababu చేసిన వ్యాఖ్యలకు సుప్రీంకోర్టు ధర్మాసనం గట్టి షాక్ ఇవ్వడం మన అందరికీ తెలిసిందే. షాకే కాదు, ఏకంగా రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్టును పక్కన పెట్టి అత్యున్నత న్యాయస్థానం ఏకంగా సిబిఐని కూడా రంగంలోకి దించింది. సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఐదుగురు సభ్యుల బృందానికి విచారణ బాధ్యతలు అప్పగించిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ బృందం ఇక andhra pradeshకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇటు అటు కాదు, మొత్తం మొదటికే మోసం వచ్చేలా ఉందని గ్రహించిన ముఖ్యమంత్రి chandrababu గారు హుటాహుటిన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన కొద్ది రోజులకే తిరుమలకు ప్రయాణమయ్యారు. తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపాను అంటూ చెప్పిన మాటలు, ఆయన ప్రకటనలు ప్రజానికంకు తెలిసిందే. సోషల్ మీడియాలో ఇప్పటికే ఆ వీడియోలు ఉన్నవే. దీన్నే ఇప్పుడు సుప్రీంకోర్టు వద్ద పెద్ద ఎత్తున చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు కూడా ఒక అడుగు ముందుకేసి ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిబిఐని రంగంలోకి దించి ఒక ఇండిపెండెంట్గా దీన్ని దర్యాప్తు చేసే బృందంగా ఏర్పడి కీలక బాధ్యతలు అక్కడి నుంచి ఇక్కడి నుంచి అందరినీ ఇద్దరిద్దరిని తీసుకొని ముందుకెళ్తుంది. అయితే ఇప్పుడు chandrababu ముందుగా ప్లాన్ ప్రకారం అలర్ట్ అయిపోయారు. కొత్త వ్యూహానికి chandrababu ఇక్కడే తెరలేపారు. శుక్రవారం తిరుమలలకు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన chandrababu నాయుడు గారు శనివారం టీటీడీ అధికార టీటీడీ అధికారులతో హుటాహుటిన సమీక్షా సమావేశం అంటూ నిర్వహించడం జరిగింది. తిరుమల లడ్డూ కోసం వినియోగించిన నెయ్యిపై మన స్టాండ్ ఏమిటో మనకు తెలుసు కదా, సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ బృందం విచారణకు వస్తే అందరూ ఒకే మాట మీద ఉండాలి అంటూ chandrababu వాళ్లకు డైరెక్షన్ ప్రారంభించేశారు. ఎస్, ఎంత దారుణమో చూడండి. ఎవరు అవునన్నా కాదన్నా chandrababu గారు పట్టు వస్త్రాలు సమర్పించిన అనంతరం జరిగిన కార్యక్రమాలు, సీక్రెట్ ఆపరేషన్ ఇదంతా కూడా. తిరుమల లడ్డు అని లడ్డూలో నెయ్యి కల్తీ కలిసిందని, పూర్తిగా జంతువుల కొవ్వు కలిసిందంటూ ఆరోపణ చేసిన chandrababu ఇప్పుడు ఏకంగా ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిబిఐ రంగంలోకి దిగి సిట్ బృందంతో కలిసి రాబోతుంది. మీరందరూ ఒకే మాట మీద ఉండాలి, ఎవరూ కూడా నాకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, అందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వండి ప్రతి ఒక్కరికి అంటూ కీలక అధికారులతో శనివారం chandrababu డైరెక్షన్ ప్రారంభించడం విశేషంగా సంచలనంగా బయటపడుతుంది. ఇప్పుడు ఆ బృందం రాష్ట్ర ప్రభుత్వ తరపున మనకు అనుకూలమైన వారినే ఉంటారనుకోండి ఇద్దరు, ఆ ఇద్దరు మన వాళ్ళే, మనల్ని చూసుకుంటారు. కానీ మీరు కూడా మాట మీదే ఉండాలి, పిచ్చిగా ఎటు పడితే అటు మాట్లాడకూడదు. అధికారులు దిశానిర్దేశం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు chandrababu నాయుడు తిరుమల పద్మావతి అతిథి గృహంలో ఐదుగురు ముఖ్య అధికారులతో ఈ మాదిరిగా సమీక్షలు నిర్వహిస్తున్నారట. ఖచ్చితంగా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి, హుందాగా చెప్పండి, ధైర్యంగా చెప్పండి. ఏదైనా కూడా ఒకే స్టాండ్ మీద అందరూ ఉండేలా ఉండాలి. వీటికి తగ్గట్టుగా కార్యాచరణ రూపొందించి పక్కాగా ఒక టూ డేస్ ట్రైనింగ్ ఇవ్వండి అందరికీ. వాళ్ళు అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయి, మన సమాధానాలు ఎలా ఉండాలి అనే దానిపై కూడా పక్కా ప్లాన్ రచిస్తున్నారట chandrababu నాయుడు గారు. వాస్తవానికి ఇక్కడ ఒక విషయం ఎవరికైనా అర్థం కావడం లేదు. ఏందయ్యా అంటే, నిజంగా ఏ తప్పు నువ్వు చేయనప్పుడు వాస్తవాలు బయటకు చెబితే, ఆ బృందానికి నువ్వు ఉన్నది ఉన్నట్టు చెప్తే సరిపోతుంది కదా. ఈ మాదిరి ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మన స్టాండ్ ఏమిటో మీకు తెలుసు కదా అని వాళ్లకు వివరించాల్సిన అవసరం ఏముంది? సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu నాయుడు గారే ఈ వ్యాఖ్యలు వాళ్ళతో చేస్తుండడం అంటే ఎక్కడో ఏదో గట్టి తప్పు జరిగిందనే కదా తెలుస్తుంది. ఎవరూ కూడా నా మాటకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు అంటున్నాడు chandrababu నాయుడు గారు. అంటే ఇక్కడ దీని అర్థం ఏంటి? అసలు నీ మాటకు వాళ్ళెందుకు వ్యతిరేకం? నువ్వు అన్నదే వాళ్ళు చెప్పాలంటే అది వాస్తవం అయితే అందరూ ఒకే మాట మీద ఉంటారు కదా. అది వాస్తవం కానప్పుడు, నువ్వు అబద్ధాలు చెప్పినప్పుడు, నువ్వు లేనిది ఉన్నట్టు చిత్రీకరించే ప్రయత్నం చేసినప్పుడే ఇదిగో ఇలాంటి భయ ఆందోళన పరిస్థితులు వస్తాయి. మరి ఇలాంటి భయ ఆందోళన పరిస్థితులు వస్తున్నాయి అంటే దానికి అర్థం వాంటెడ్గానే చేసినట్టు తప్పు. ఇది అసలు విషయం. ఇక్కడ chandrababu ఈ విషయాలన్నీ తెలిసినవే, chandrababu అడ్డంగా దొరికిందే. సుప్రీంకోర్టు లాంటి పెద్ద ధర్మాసనమే చివాట్లు పెట్టింది chandrababu నాయుడు గారికి. లడ్డూలో కల్తీ జరిగిందని ఎలా అంటావయ్యా? అసలు లడ్డూను టెస్టుకు పంపావా? సెకండ్ ఒపీనియన్ తీసుకున్నావా? లడ్డూలో నెయ్యిలు నాలుగు ట్యాంకర్లు నెయ్యి కల్తీ ఉందని చెప్పి వాపస్ బ్యాక్ పంపించారంటున్నారు, వెనక్కు పంపించారు. మరి అలా వెనక్కు పంపించిన నెయ్యిలో కల్తీ జరిగిందని ఏ రకంగా ఆధారి చెప్తున్నావు? ఏం ఆధారాలు మీ దగ్గర ఉన్నాయంటే మాత్రం సమాధానం లేదు. ఇక ఇప్పుడేమో లడ్డూ ప్రసాదాలపై నాణ్యత పెంచాలి, ఎల్లప్పుడూ మా నాణ్యతను కొనసాగించాలి, తిరుమలలో వీఐపీ సంస్కృతి తగ్గాలి, ప్రముఖులు వచ్చినప్పుడు హడావుడి కనిపించకూడదు, టీటీడీ సిబ్బంది భక్తుల పట్ల గౌరవంగా ప్రవర్తించాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా chandrababu చెప్పడం ప్రారంభించారు. వాస్తవానికి chandrababu నాయుడు గారు చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఏందయ్యా అంటే, కలవని కల్తీని కలిసిందని, అది కూడా తిరుమల తిరుపతి లడ్డు లడ్డూలోనే నెయ్యి దారుణంగా కలిసింది కల్తీ నెయ్యి అని చెప్పడమే chandrababu చేసిన అతిపెద్ద బ్లండర్. ఆయన చేసిన ఈ బ్లండర్కు ఏకంగా వైసీపీ పార్టీకి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు చివాట్ల వర్షం కురిపిస్తూ ఒక ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిబిఐ చేతిలో ఈ అంతా కూడా పర్యవేక్షణ పెడుతూ సిబిఐని అలా కూడా పూర్తి స్థాయిలో నమ్మకుండా ఇద్దరు సిట్ అధికారులను రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి, అలాగే ఈ ఫుడ్ కార్పొరేషన్ సంస్థ నుంచి ఒక ఒక వ్యక్తిని, ఇలా డిఫరెంట్ యాంగిల్స్లో వ్యక్తులను తీసుకొని ఒక ఇండిపెండెంట్గా చిత్తశుద్ధితో పనిచేసేటట్టుగా అడుగులు వేశారు. ఇక chandrababu ఇక్కడ వీళ్ళకి అధికారులతో చెప్తున్న మాటలేందయ్యా అంటే, ఎలాగో సిట్ అధికారులు మన వాళ్ళే ఉంటారు, ఆ ఇద్దరు మన వాళ్ళు పూర్తిగా అన్నీ మేనేజ్ చేసుకుంటారు, కానీ మిమ్మల్ని మాత్రం సిఐడి సిబిఐ అధికారులు మీ దగ్గరకు వచ్చి సమాచారం అడిగినప్పుడు ప్రాపర్గా చెప్పాలి అని chandrababu ఇక్కడ మాట చెప్తున్నారు. దీన్ని బట్టే అర్థమవుతుంది chandrababu తప్పును ఏ స్థాయిలో కప్పిపుచ్చుకునేందుకు స్కెచ్లు గీస్తున్నారు. పైగా chandrababu నాయుడు గారు పైగా chandrababu నాయుడు గారు తన షెడ్యూల్ను మార్పులు చేసుకొని మరి ఇక్కడ కలవడం విశేషంగా తెలుస్తుంది. వాస్తవానికి శనివారం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకు వకులమాత వంటశాల ప్రారంభం తర్వాత ముఖ్యమంత్రి chandrababu రేణిగుంట విమానాశ్రయానికి వెళ్లాల్సి ఉంది. అయితే సిబిఐ నేతృత్వంలో ఏర్పాటు కానున్న సిట్ బృందం తిరుమలకు వచ్చి విచారణ చేపడుతుందని, ఆ నేపథ్యంలో హుటాహుటిన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి chandrababu టీటీడీ ముఖ్య అధికారులతో సమావేశం నిర్వహించాలని అప్పటికప్పుడు హుటాహుటిన బయలుదేరడం జరిగింది. టీటీడీ అధికారులు అలాగే మార్కెటింగ్ సిబ్బందిని సిట్ ఏమడగబోతుంది, వీళ్ళు ఏం సమాధానం చెప్పాలి, ఎలా స్పందించాలి, ఆయా విషయాల పట్ల వీళ్ళకున్న అవగాహన ఏంటి, అవగాహన లేకపోతే కాస్తో కూస్తో అవగాహన పెంచి ఎలా వాళ్లకు భయపడకుండా సమా ఎలా తప్పు జరిగింది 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 అని వాళ్ళ అధికారుల ముందు ఎలా చెప్పాలి అనే దానిపై ఒక ట్రైనింగ్ కూడా ఇవ్వండి అని అధికారులకు, ఉన్నతాధికారులకు స్వయంగా ముఖ్యమంత్రి హోదాలో chandrababu కూర్చొనే ఇవన్నీ చెప్పి వెళ్ళడం జరిగింది. అంటే షెడ్యూల్ని మార్చుకొని మరి షెడ్యూల్లో ఉన్న ఎక్కడికి ఎప్పుడు పోవాలి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అనేది ఉంటుంది. వాటిని సవరించుకొని chandrababu హుటాహుటిన రాత్రి అక్కడికి వెళ్ళి మరి మళ్ళీ ఈ విషయాలపై లోతుగా వాళ్ళ అధికారులకు పిలిచి, మీరు భయపడకండి, వాళ్ళు వచ్చి అడుగుతారు, ఇవే చెప్పండి ఇవే చెప్పండి, నా మాట పోనించుకోకుండా నా మాట నేను నిలబెట్టండి అని, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్తున్నారు. chandrababuకి ఎలాగో బ్రీఫ్డ్ మీ అనేది అలవాటే. ఒకప్పుడు రేవంత్ రెడ్డి గారిని అడ్డుగా యాభై లక్షలు ఇస్తూ అడ్డంగా దొరకబెట్టిన అంశం తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల టైంలో మనకు తెలిసిందే. అప్పుడు కూడా నేనున్నాను బ్రీఫ్డ్ మీ అన్నాడు. ఇప్పుడు కూడా నేను ఉన్నాను, మీరు చూసుకోండి, మీ పని మీరు చేయండి, ఉన్నది కరెక్ట్గా చెప్పండి, మిగతాది I will take care అని chandrababu ధైర్యంగా ఇచ్చి వస్తున్నాడంటే ఏ స్థాయిలో chandrababu నాయుడు దేవుడితో ఆటలు ఆడుతున్నాడు, దేవుడితో అబద్ధాలు చెప్పిస్తున్నాడు, దేవుడు సన్నిధిలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాడో కూడా అర్థమవుతుంది. మరి రాబోయే కాలంలో ఆ దేవుడు ఎలాంటి గట్టి మొట్టికాయలు వేస్తాడో కూడా చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.